రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా ఫలితాల్లో, పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో టాపర్గా టెన్ జీపీఏ సాధించినటువంటి విద్యార్థిని గీతిక, తండ్రి రమేష్, బ్రైట్ స్టార్ హై స్కూల్ ఐజా. వీరిని సన్మానించాల్సిందిగా కోరుతున్న వారు పేరెంట్స్ మరియు ఆ ఆ యొక్క స్కూల్ కరస్పాండెంట్, ప్రధానోపాధ్యాయులు కూడా ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా వారిని ఆహ్వానిస్తారు. ఒకసారి వాళ్ళకి పి- పిల్లలకి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతాను అందరినీ గట్టిగా. ఎద్దులకే కాదండి, మీరు ఎద్దుల కోట కొట్టనీకి వచ్చినారు మీరు. మన విద్యార్థులను కూడా మనం ప్రోత్సహించాలా? ఆ, ఏమొద్దు, నిలబడతారు, నిలబడతారు. రాండి. బ్రైట్ స్టార్ స్కూల్ కరస్పాండెంట్, అదేవిధంగా పేరెంట్స్ అయినటువంటి రమేష్ గారు, లక్ష్మి గారు గారు కూడా వేదిక మీదకి రావచ్చి ఈ యొక్క చిరు సత్కారాన్ని తీసుకోవాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రాము, నిలబడండి. మీరు కూడా నిలబడండి. రానా మల్రెడ్డి గారు అందరూ, ఈ, ఆ, చాంద్ నాయక్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఎంఈఓ గారి చేతుల మీదుగా మరి సత్కరించాలి. విద్యార్థులు వాళ్ళ పరీక్షలు ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. వారి తరపున పేరెంట్స్ మరియు కరస్పాండెంట్ రావడం, పేరెంట్స్ని సన్మానించండి. పేరెంట్స్కి ఇవ్వండి మెమోంటో. పేరెంట్స్ సన్మానించి పేరెంట్స్కి మెమోంటో ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అన్న కొద్ది అగ్గులు.
అదేవిధంగా మరో టాపర్గా టెన్ జీపీఏ సాధించినటువంటి విద్యార్థిని తేజస్వి, తండ్రి G Ramudu, school Loyola high school Aiza. Ten G P A సాధించి టాపర్గా నిలిచిన తేజస్వి, తండ్రి రాముడు, Loyola high school correspondent, head master మరియు పేరెంట్స్ వేదిక మీదకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఎంఈఓ దయాళ రాము చేతుల మీదుగా సత్కరించాల్సిందిగా వారిని కోరుతున్నాం. అన్న, పాల్గొండి మీరు కూడా అందరూ రండి. మీరు కూడా. సెకండ్ గా నిలిచినటువంటి లహరి, కుమారి లహరి, తండ్రి మధు, నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ సాధించి మండల్ సెకండ్ గా నిలిచినటువంటి లహరి పేరెంట్స్ రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా పాఠశాల శ్రీ కృష్ణవేణి హై స్కూల్ ఐజా పాఠశాల యాజమాన్యం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మహేష్ బాబు, సారీ తండ్రి పేరు తప్పుగా వచ్చింది, లహారి తండ్రి మహేష్ బాబు వారి వేదిక మీద. అదేవిధంగా కరస్పాండెంట్ అయినటువంటి శ్రీ కృష్ణవేణి మసూద్ రెడ్డి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన కృష్ణవేణి పాఠశాల మనకి బ్రహ్మోత్సవాలకు ఎప్పుడు సహకరిస్తున్నది. మన బాస్కెట్ బాల్ టోర్నమెంటు క్రీడాకారులను మన గద్వాల నుంచి ఇక్కడ తీసుకోవడానికి బస్సులు ఇచ్చి మాకు సహకరిస్తున్నటువంటి కృష్ణవేణి పాఠశాల యాజమాన్యాన్ని కూడా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా వారు ప్రత్యేకంగా అభినందన కృతజ్ఞత తెలియజేస్తుంటున్నాం. నిలబడు. సెకండ్ టాపర్ గా నిలిచినటువంటి బెహులా రోజ్ తండ్రి ఎజ్రా నైన్ పాయింట్ ఎయిట్ సాధించి మన వాళ్ళ పేరెంట్స్ రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా bright star school high school పాఠశాల యాజమాన్యం కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పేరెంట్స్ రాలేదు. బహుల్లా రోజ్ బ్యూలా రోజ్ తండ్రి ఎజ్రా నైన్ పాయింట్ ఎయిట్ సాధించి సెకండ్ ర్యాంక్. ఒక రెండు నిమిషాలు ఆపండి అన్న గాడి, ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ ఎంత అయిపోతుంది, అయిపోయినప్పుడు స్టార్ట్ చేస్తారు.
ఓకే ఓకే అన్న.
అదేవిధంగా ఇంకో second topper nine point eight G P A సాధించినటువంటి కుమారి శృతి హాసన్ తండ్రి మహేశ్వర్ రెడ్డి వీరిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. School Loyola high school Aiza వారి పాఠశాల యాజమాన్యం కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శృతి హాసన్ తండ్రి Maheshwar Reddy, Loyola high school Aiza nine point eight G P A సాధించి మండల్ సెకండ్ టాపర్ గా నిలవడం జరిగింది. వీరిని కూడా గౌరవ ఎంఈఓ దయాళరాముల చేతి మీదుగా సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో second topper nine point eight G P A సాధించినటువంటి కె అరుణ్ కుమార్ తండ్రి లక్ష్మణ, పాఠశాల అక్షర హై స్కూల్ ఐజా వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పాఠశాల యజమాని మరియు తల్లిదండ్రులు. అక్షర హై స్కూల్ అరుణ్ సాగర్ తండ్రి K Lakshmana, Akshar high school correspondent Mahendra గారు కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఎంఈఓ దయాళ రాముల చేతుల మీదుగా సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు సోమశేఖర్ గారు, ప్రైమరీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు విజయలక్ష్మి గారి చేతుల మీదుగా ఈ సత్కారం అందించబడుతుంది. అదేవిధంగా మరో సెకండ్ టాపర్ ఎస్ఎస్సిలో నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ
గౌరవ పెద్దలు
బూరెడ్డిపల్లి వాస్తవులైనటువంటి గౌరవ చంద్రశేఖర్ రెడ్డి గారు అక్కడ కోర్టులోకి రావాల్సిందిగా కమిటీ వారి ఆహ్వానం మేరకు సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
బాబు, ఒక రెండు నిమిషాలు, ఒక- ఒక నిమిషం ఆగు నాన్న.
గౌరవ
జస్వంత్ తండ్రి బొజ్జన్న, బి జస్వంత్ తండ్రి Bojjanna nine point eight G P A సాధించి మండల్ సెకండ్ టాపర్గా నిలవడం జరిగింది. అక్షర్ హై స్కూల్ ఐజా. వారి కరస్పాండెంట్ పేరెంట్స్ ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గౌరవ ఎంఈఓ మరియు ప్రధానోపాధ్యాయుల చేతుల మీదుగా వారిని సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
గౌరవ గట్టు కృష్ణమూర్తి గారు, గౌరవ కాంట్రాక్టర్ గారు కూడా యొక్క సిరి సన్మాన పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎడ్ల జత యజమాని అయినటువంటి టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారికి యాదిరెడ్డిపల్లి వాస్తవంలో గౌరవ పెద్దలు బూరెడ్డిపల్లి వాస్తవాలైనటువంటి గౌరవ చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు ఆ యొక్క అన్నగారు కూడా ఇద్దరు ఉమ్మడిగా ఎడ్ల జత యజమానికి సిరి సన్మానం చేస్తున్నారు. ఒకసారి గట్టిగా గమనించబడిన బిగ్ క్లాప్. మరియు ఉత్తర వాస్తవాలు రమేష్ అన్న పాల్గొనాలండి.
మరో second topper nine point eight సాధించినటువంటి విద్యార్థిని బీకే విశ్వనాథ్ తండ్రి లక్ష్మణ, విఆర్ హై స్కూల్ ఐజా.
ఓకేనా?
పేరెంట్స్ మరియు కరస్పాండెంట్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, thank you అన్న.
బీకే విశ్వనాథ్ తండ్రి BK Lakshmana nine point eight G P A సాధించి సెకండ్ టాపర్గా నిలవడం జరిగింది.
గౌరవ పెద్దలు
VR high school Aiza.
గౌరవ ఉత్తరాల వాస్తవాల యొక్క ఎడ్ల జత యజమానికి అయినటువంటి టీసీఆర్ బుల్స్.